పూడి ప్రజలకి నమస్కారము. మీరు ఒకరిద్దరు మీ తప్పు తెలుసుకొని స్పందిస్తున్నారు, కానీ పూడి ప్రజలు అందరూ తెలుసుకోవాలి. ఆ ఇల్లు ఇచ్చిన పాడుబడిపోయిన ఇల్లు ఇచ్చిన వాళ్ళ మోసాలు, వాళ్ళ తప్పులు వాళ్ళకి తెలిసి వచ్చేట్టుగా చెప్పాలి మీరు. ఒకవేళ వాళ్ళు డబ్బులు వాడికి ఇచ్చి వాడిని అడిగేదానికి ఎందుకు భయపడుతున్నారు మీరు? అంత భయం ఉండే వాళ్ళు వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇచ్చినారు? ఎవరు లేరని చెప్పేసి నన్ను మోసం చేసేదానికి వాళ్ళు అంత సాహసం చేస్తున్నారు కదా. ఊరు ప్రజలందరూ కలిసి మోసం చేసే వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? దయచేసి ఒకరిద్దరు కాదు, ఊర్లో ప్రజలందరూ ఆ డబ్బు తీసుకొని నన్ను మోసం చేస్తున్న వాడికి బుద్ధి చెప్పి నా డబ్బులు నాకు ఇప్పియండి. లేనప్పును సృష్టించి నన్ను బాధ పెడుతున్న ఇల్లు ఇచ్చి ఆ సామాన్లకు బీగాలు వేసుకొని నేను లేని సమయంలో బీగాలు పగలగొట్టుకొని నిన్నటికి చెప్పిన తినేదానికి ఎంగిలి గిన్నెలతో సహా పెట్టి పెట్టుకోండారు. ఈరోజు శుభకార్యాలకి ఎంతమంది బంధుమిత్రులు వచ్చి ఆహ్వాన పత్రికలు ఇస్తున్నారంటే అంతమంది ఇస్తున్నారు. వేసుకోవడానికి పిల్లలకి గుడ్డలు లేక, మాకు గుడ్డలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాం. సంవత్సరానికి 10,000 రూపాయలు గుడ్డలు పెట్టుకున్నాం. మేము 10 సంవత్సరాలు అక్కడ ఉన్నాము. ఒక్కొక్కరికి 10,000 రూపాయలు గుడ్డలు పెట్టుకున్న 5 మందికి 50,000 రూపాయలు గుడ్డలే ఉంటాయి. మాసిపోయిన గుడ్డలు, 10 సంవత్సరాల్లో మాసిపోయిన గుడ్డలు, పీతి గుడ్డలు, సాంగ్యానికి పెట్టిన గుడ్డలు, పెళ్ళికి పెట్టిన గుడ్డలు, శారీ గుడ్డలు, దగ్గర దగ్గర 50,000కి 1,00,000 రూపాయలకి దగ్గర ఉంటాయి గుడ్డలు. ఆ గుడ్డలు బీగాలు వేసుకొని పగల కొట్టి అంత అన్యాయంగా ఎత్తిపెట్టుకుంటే ఊరు ప్రజలారా ఏం చేస్తున్నారు? న్యాయం చేయండి, ఇప్పటికైనా న్యాయం చేయండి. ఎంగిలి గిన్నెలు, పీతి గుడ్డలు, పాత గుడ్డలు పోయి మాట్లాడి మాకు తీసేయండి. మేము ఎక్కడా తిరగలేకపోతున్నాం, కొనే పరిస్థితి కూడా లేకుండా చేశారు. వాళ్ళు చేసిన దాడులు, వాళ్ళు చేసిన తప్పులు ఇంకటైనా మీరు చెప్పి మాకు న్యాయం చేయండి. మా గుడ్డలు, ఎంగిలి గిన్నెలు ఇప్పటికైనా తీసేయండి. ఇప్పుడు ప్రజలారా న్యాయం చేయండి. వాళ్ళ తప్పులు వాళ్ళకి చెప్పండి, నాకు న్యాయం చేయండి. నా బిడ్డలకి.